హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నైటు రైస్ మిగిలిందని చెప్పాను కదండి, ఆ రైస్కే తిరగమాత అయితే పెట్టేస్తూ ఉన్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో చెక్క మొగ్గ, కొంచెం బిర్యానీ ఆకు వేసేసి, ఆనియన్స్, టమోటాలు వేసి బాగా కొంచెం ఫ్రై చేసిన తర్వాత రెండు క్యారెట్లు కూడా ఉన్నాయండి ఇంట్లో. ఆ క్యారెట్ కూడా సన్నగా తురిమేసి తిరగమాతలు అయితే వేసేసాను. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసి బాగా ఫ్రై చేసేసానండి. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారము, సాల్ట్ కూడా వేసాను. అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ తీసుకున్నాను, వేసానండి. పైన అంతా రైస్ వేసిన తర్వాత బాగుండిందండి. కింద రైస్ అయితే చాలా కొంచెం నెమ్మగా అనిపించింది, ఎక్కడో తగిలింది. అందుకని పైది కొంచెం వేసేసి కిందదైతే ఆపేసాను, ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా సో సిరికి క్యారేజ్కి రైస్ అయితే వండాను కదండి, సిరి పెట్టంగా కొంచెం అయితే ఉండింది. ఆ కొంచెం కూడా అయితే ఈ రైస్లో అయితే వేసేసాను. ఎంత తక్కువ వండుదాము అనుకున్నా కానీ ఎంతో కొంత మిగిలిపోతూనే ఉంది రైసు. రైసు తినకూడదు తినకూడదు అనుకుంటానే ఉంటానండి, ఎంతో కొంత మిగిలిపోతూనే ఉంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. Thank you for watching.